హాయ్ అండి, ఎలా ఉన్నారు? చూసారు కదా, ఇదంతా ఏంటని మీరు అనుకోవచ్చు. ఇవైతే మా ఇంటికి మా మేనల్లు మేనగోడలు వచ్చారండి, వాళ్ళ కోసం ఏం తెచ్చారు. థమ్స్అప్ టూ లీటర్స్ ఒకటి తెచ్చాడండి మా వారు. చూసారు కదండి, టూ లీటర్స్ థమ్స్అప్ చాలా కూల్గా ఉందండి. చూసారు కదా ఎంత కూల్గా ఉందో, ఇప్పుడే డీప్ ఫ్రిడ్జ్లో తీసినట్టుగా ఉందండి ఇది. వీటితో పాటుగా కుర్కురే మసాలా మంచి అంట అంటండి. ఇవి ఒక మూడు తెచ్చారు. మూడు కాదండి, ఇంకొకటి కూడా ఉంది, ఇంకొక రెండు, ఫైవ్ తెచ్చాడు, మొత్తం ఐదు తెచ్చారు. వీటితో పాటుగా లేస్ అంటండి, ఇవేవో కొత్తగా వచ్చినట్టుగా ఉన్నాయి. హార్ట్ అని కూడా ఉంది, మిర్చి చాలా ఘాటుగా ఉంటాయి అనుకుంటా అండి. ఇదేంటో తెలిస్తే మీరు కామెంట్లో పెట్టండి దీని పేరు.
సైలెంట్ కూడా అంతే.
ఈ కుర్కురేలో వేరే రకం కూడా తెచ్చారండి. ఇది చూసారా, గ్రీన్ కలరు కుర్కురే, కుర్కురే అండి, ప్లేజ్ అంట, పాప్కార్న్ టైప్ మోడల్. ఇవన్నీ మీకు తెలిసే ఉంటాయి, ఎందుకంటే మన పిల్లలు వీటితో ఎప్పుడు ఉంటారు.
అవి మూడు మోడల్ ఇప్పుడు వచ్చింది.
ఇవి చూసారా, ఇవి అంటే నాకు చాలా ఇష్టం అండి. లోటస్ చాకోపై చాలా టేస్టీగా ఉంటాయండి ఇది. నా చిన్నప్పుడు అయితే ఎక్కువగా ఇవే తినేదాన్ని అని నేనైతే మీకు చెప్పను, ఎందుకంటే మా అన్న చిన్నప్పుడు ఇవైతే లేనే లేవు, ఈ మధ్యలో వచ్చినాయి కాదండి. ఇవి ఒక టూ తెచ్చారు. ఇంకొకటి వచ్చి సన్ఫిస్ట్ ఆరెంజ్, సన్ఫిస్ట్ కాదండి, అంకిత్, అంకిత్ అంట, అంకిత్ వాళ్ళ ఆరెంజ్ క్రీమ్ బిస్కెట్స్ అండి, ఇవి ఒక రెండు తెచ్చారు.
ఆరెంజ్.
ఇంకొకటి వచ్చి మా బుడ్డిదానికి అంటే మా పొట్టమ్మకి ఇది ఒకటి తెచ్చాడండి. దానికి గిఫ్ట్లు అంటే ఇష్టం బాగాని. ఇందులో ఒక వన్ రూపీ అన్నా లేదంటే ఏం గిఫ్ట్ వచ్చిందో మీకు తర్వాత నేను చూపిస్తాను ఓపెన్ చేసేటప్పుడు. ఇది ఒకటి తెచ్చారండి. ఇంకొకటి వచ్చి మా స్మైలీ అంటే మా పప్పీకి వచ్చి సన్ఫిస్ట్ త్రీ రూపీస్ బిస్కెట్స్ రెండు తెచ్చాడండి. ఈవేళ అందరికీ తెచ్చాక దానికి కూడా కోపం వస్తుంది కదా, మరి నాకు తేలేదేంటి మా డాడీ అని చెప్పి వా వా దానికి కూడా రెండు. వీటితో పాటు బింగో వాడి కూడా ఉన్నాయండి.
మేడే మేడే
బింగో మ్యాడ్ ఏంజల్స్ అంట, మ్యాడ్ ఏంజల్స్, ఇవి కూడా ఫైవ్ రూపీసే. చూసారు కదండి మా సామాన్లు ఎలా ఉన్నాయో.
మేడంగిల్స్.
వీటన్నింటికన్నా కాస్ట్లీ ఐటమ్స్ ఏంటంటే ఇవండి. ఇవి మాత్రం నా కోసం ఎంతో ప్రేమతో తెచ్చాడండి ఆయన. ఒక జెల్లీ అండ్ రెండు నెక్లెస్. చాక్లెట్లు అంటే అండి, వింటున్నారు కదా, అర్ధ రూపాయి చాక్లెట్లు అంటే ఓన్లీ అర్ధ రూపాయి చాక్లెట్స్ ప్రేమతో మా వారు నాకు ఇవి రెండు ఒక జెల్లీ తెచ్చారండి. ఇప్పుడైతే నేను అర్జెంటుగా ఈ వీడియో క్లోజ్ చేసి ఇవన్నీ తినేసి థమ్స్అప్ తాగేసి మళ్ళీ మీకు నెక్స్ట్ వీడియోలో కలుస్తానండి.
థమ్స్అప్ ఒకరికి ఇస్తావా అత్త?
ఓకేనా, బాయ్.